మొట్టమొదటిసారిగా మా నేదునూరు గ్రామంలోనే ఈ ఫ్యూచర్ సిటీ గురించి ధర్నా చేయడం జరుగుతుంది. మిగతా 7 గ్రామాలు బాచుపల్లి, పులిమామిడి, దన్నారం, చిప్పలపల్లి, మురళీనగర్, పెద్దమ్మ తాండా, ఇంకా 2 తాండాలు ఉన్నాయి, జైత్వారం. ఈ గ్రామ పంచాయతీలను కాకుండా మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫ్యూచర్ సిటీ అనేది కందుకూరు మండలంలోనే వచ్చింది కాబట్టి కందుకూరు మండలంలో ఉన్న ప్రతి గ్రామాన్ని మొట్టమొదటిసారిగా కందుకూరు మండలంలో ఉన్న గ్రామాలకే ప్రత్యేకత ఇవ్వాలన్నది మా కోరిక. ఈ విషయం మీద ఇంకొకటి మా నేదునూరు విషయం ఏంటంటే మొట్టమొదటిసారిగా ఏదైతే లిస్ట్ వచ్చిందో అందులో నేదునూరు ఉంది. ఈ నేదునూరుని ఎందుకు తప్పించాల్సి వచ్చింది? కాబట్టి ఖచ్చితంగా ఈ నేదునూరును మా కందుకూరు మండలంలో ఉన్న ప్రతి గ్రామాన్ని ఫ్యూచర్ సిటీలో కలిపేంత వరకు నిరంతరాయంగా అన్ని పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా అయ్యేంత వరకు శ్రమించాల్సిందిగా కోరుచూ, ముఖ్యంగా మీ పత్రికా సోదరులు మా నేదునూరు గ్రామం పైన విడిపోయిన గ్రామాలను దయ ఉంచి పై స్థాయికి వెళ్లే వరకు మీరందరూ సహకరిస్తారని, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరము అయ్యే వరకు పోరాటం ఆగదని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.